ఈరోజు రేపు పద్నాలుగు పదిహేనో తారీఖున ప్రకాశం జిల్లాలోని మన కొండేపి నియోజకవర్గంలో ఈ పాకల బీచ్ ఫెస్టివల్ చాలా ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం. ఇప్పుడే మీ మీడియా సోదరులందరూ కూడా దీన్ని చాలా బాగా ఇప్పుడు దాకా ప్రమోషన్లో బాగా సహకరించారు. ముందుగా మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ఉన్నా. ఏదైనా ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలి అంటే అక్కడున్న వనరుల్ని మనం ప్రమోట్ చేసుకునే దాంట్లో మనం ఆలోచన పెడితే ఇలాంటి కార్యక్రమం ఒకటి రూపొందించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మన ప్రకాశం జిల్లా వెనకబడిన ప్రకాశం జిల్లాలో ఈరోజు చీరాల, బాపట్ల, సూర్యలంక బీచ్ కూడా చాలా రద్దీ ఎక్కువ అవడంతో మనకి ఉన్న వనరుల్లో చూసుకుంటే ఈ పాకల బీచ్ చాలా అనువైన ప్రాంతం, ఒక అద్భుతమైన టూరిజం డెస్టినేషన్గా మన ప్రకాశం జిల్లాకి ఫ్యూచర్లో అది డెవలప్ కాబోతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే హైవేకి కేవలం ఆరు కిలోమీటర్లు మాత్రమే మన నేషనల్ హైవే నుంచి అన్ని యాక్సెస్ ఉన్నాయి. అక్కడ త్వరలో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో కూడా ఆ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది. అది త్వరలో కూడా టెండర్లకి రాబోతూ ఉంది. మొన్న కలెక్టర్ గారు కూడా దీన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఈ ప్రోగ్రామ్ని ఆయనకి అందరం వెళ్ళి కలిసి ఇలా ఈ ప్రోగ్రాం చేస్తే బాగుంటుందండి. ఎందుకంటే మనకి పాకల బీచ్కి శివరాత్రి రోజు సుమారుగా పదిహేను వేల మంది సముద్ర స్నానాలకు వస్తూ ఉంటారు. సో పద్నాలుగు పదిహేను ఈ రెండు రోజులు మనం నిర్వహించుకోగలిగితే ఈ ప్రాంతం ప్రకాశం జిల్లాలో ఒక అద్భుతమైన టూరిజం డెస్టినేషన్గా ఉంటుందనే ఆలోచనతోటి మన జిల్లా మంత్రివర్యులు, స్థానిక మంత్రివర్యులు స్వామి గారితో మాట్లాడితే ఆయన కూడా ఒక మంచి ఆలోచనని నేను స్వామి గారు కలిసి మన కలెక్టర్ గారితో ఒక రెండు మూడు రివ్యూలు పెట్టుకొని, మన అదృష్టం ఏంటంటే ఇదే ప్రాంతంలో టూరిజం బోర్డు చైర్మన్ బాలాజీ గారు కూడా ఉంటాం. ఎమ్మటే ఈ కార్యక్రమానికి అడుగులు పట్టడం. అలాగే ఇది ఒక్క కొండేపి నియోజకవర్గానికే పరిమితం కాకుండా జిల్లా నలుమూలల నుంచి దీని ఒక యాక్టివిటీ తీసుకొని ప్రమోట్ చేయాలనే ఆలోచనతోటి గిద్దలూరులో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారితో ఈ పాకల పోస్టర్ లాంచ్ ప్రోగ్రాం ఒకటి పెట్టుకున్నాం. అప్పటి నుంచి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్క యాక్టివిటీ తీసుకొని కందుకూరులో ఈ టూ కే రన్ ఒకటి, కనిగిరిలో కూడా టూ కే రన్ ప్రోగ్రాం, అలాగే పొదిల్లో టూ కే రన్ను, మేము కలెక్టర్ గారు, మన మంత్రివర్యులు స్వామి గారు అందరం కలిసి స్వచ్ఛ పాకలు అనే ఒక ప్రోగ్రాం తీసుకొని జనాల్లో ఒక అవేర్నెస్ తీసుకొచ్చి అద్భుతమైన కార్యక్రమాలు చేసి ఈరోజు కనీ విని ఎరుగని రీతిలో ఈ అరేంజ్మెంట్స్ కూడా చేయబోతూ ఉన్నాం. నేను మీడియా సోదరుల్ని ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇది మన ప్రాంతానికి మీరందరూ కూడా బాధ్యత తీసుకొని దీన్ని ఈ కార్యక్రమాన్ని విజయవంతంలో కూడా మీ సహాయ సహకారాలు కావాలని కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి, మన ప్రకాశం జిల్లా ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం చాలా ఉంది. ఈరోజు గడిచిన పంతొమ్మిది ఇరవై నాలుగులో కనీసం ఒక్క అభివృద్ధి కూడా గత వైకాపా ప్రభుత్వం ఒక్క యాక్టివిటీ కూడా ఎక్కడా చేయలే. ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి అంటే మన కల్చర్ మనం ప్రమోట్ చేసుకోవాల్సిన బాధ్యత మనకుంది. అందుకే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు చూసుకుంటే వైజాగ్ ఉత్సవాలు కానీ, అరకు ఫెస్టివల్స్ కానీ, మొన్న అమరావతిలో ఆవకాయ అనే ఒక కార్యక్రమం తీసుకొని మన అక్కడున్న లోకల్ కల్చర్స్ని అన్నీ ప్రమోట్ చేయటం, ఒక మంచి సంస్కృతి. జనాలు కూడా ఇప్పుడున్న ప్రజలైతే సుమారుగా రోజుకి పది పద్నాలుగు గంటలు మన ఫోన్లతోనే సరిపోతూ ఉంది. ఒక రిక్రియేషను, ఒక రిలాక్సేషన్ కావాలి. రోజు ఈ స్ట్రెస్ లైఫ్లో నుంచి వాళ్ళకు కూడా కొంచెం ఆనందంగా కార్యక్రమాలు రూపొందించాలని ఒక ఆలోచనతోటి ఈ బీచ్ ఫెస్టివల్ నిర్వహించడం జరుగుతుంది. ఈ బీచ్ ఫెస్టివల్ రేపు పద్నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అక్కడున్న ప్రోగ్రామ్స్, ఈ హెలికాప్టర్ రైడ్ ఒకటి, water sports, amusement parks, food courts ఇవన్నీ మార్నింగ్ దీన్ని స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే పద్నాలుగో తారీఖున మన రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు ఎమ్మెల్యేలు అందరూ ఆ రోజు అసెంబ్లీలో ఉంటారు కాబట్టి ఈవినింగ్కి ఆ ప్రోగ్రాము వచ్చే జనానికి ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతారని మార్నింగ్ మన పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారితో ఈ ప్రోగ్రాం, ఈ అమ్యూజ్మెంట్ పార్క్స్ కానీ ఈ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ ఇనాగ్రేషన్ చేస్తాం. ఈ కార్యక్రమానికి మన గౌరవ కలెక్టర్ గారు, మన జిల్లా అధికారులు అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. ఈవినింగ్ వచ్చేటప్పటికి మన కల్చరల్ ఈవెంట్స్ మొత్తం స్టార్ట్ అవుతాయి. ఆ రోజు పవిత్ర, నెక్స్ట్ రోజు శివరాత్రి కాబట్టి సముద్రుడికి జలహారతితోటి ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవుద్ది. ఈ కార్యక్రమానికి మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు స్వామి గారు, అలాగే మన మరో మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, ఉమ్మడి జిల్లా ప్రకాశం జిల్లాలోని శాసనసభ్యులందరూ ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ఈ యొక్క కార్యక్రమం సుమారుగా నైట్ పన్నెండింటి దాకా ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ మొత్తం డిజైన్ చేయడం జరిగింది. ఈ ఈవెంట్ మొత్తం ప్రైడ్ మీడియా ఈవెంట్ వాళ్ళు ఇది నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ప్రమోషన్లు కూడా ఆల్మోస్ట్ సుమారుగా కోటి సబ్స్క్రైబర్స్ కూడా మనకు రావటం జరిగింది. ఎప్పటికప్పుడు అక్కడ సేఫ్టీ మెజర్స్ కూడా మన జిల్లా ఎస్పీ గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నాం. ఏ చిన్న అపశృతి కలగకుండా మా సాయశక్తుల కృషి చేస్తూ ఉన్నాం. అలాగే ట్రాఫిక్ ఇబ్బంది కూడా కలగకుండా రెండు మూడు రిహార్సల్స్ కూడా చేసుకోవడం జరిగింది. ఒక తక్కువ టైంలో ఇంత పెద్ద కార్యక్రమం తీసుకోవటం కూడా ఒక ఛాలెంజింగ్గా తీసుకొని మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు యోగాంధ్ర గిన్నీస్ బుక్ రికార్డులో అతి తక్కువ టైంలో అంత పెద్ద ఈవెంట్ చేసిన ఆయన స్ఫూర్తితోటి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రకాశం జిల్లాలోని ప్రజలందరూ ఈ రెండు రోజులు మీరు ఈ బీచ్ ఫెస్టివల్కి వచ్చి వాళ్ళు ఆనందంగా గడపాలని అనేక కార్యక్రమాలు కూడా ఈ దీంట్లో ఉన్నాయి. కాబట్టి అందరూ పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి మెయిన్ స్పాన్సర్స్గా మన ఏపీ టూరిజం బోర్డు చైర్మన్, మన ఏపీ టూరిజం వాళ్ళు, మ్యారిటైమ్ బోర్డు కూడా దీనికి సహకరించారు. కాబట్టి ఈవెంట్ కూడా అద్భుతంగా డిజైన్ చేయడం జరిగింది. పాత్రికేయ మిత్రులు కూడా మీరు కూడా మీ ఫ్యామిలీస్ తోటి ఆనందంగా వచ్చి గడపాలని కూడా కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమం ఇంత ఎంకరేజ్ చేసి ముందుకు తీ ముందుండి అన్ని తానే నడిపించిన మన జిల్లా మంత్రివారు స్వామి గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఒకటి మాత్రం చెప్తా ఉన్నా, కలెక్టర్ గారు కూడా చాలా ఫాస్ట్గా డెసిషన్స్ తీసుకొని అద్భుతంగా జిల్లా యంత్రాంగాన్ని అందరినీ ఇన్వాల్వ్ చేసి ఈ ప్రోగ్రాం మన ప్రకాశం జిల్లాకి ఒక మంచి ప్రోగ్రాం అని కూడా మూడు రోజుల నుంచి మన జిల్లా అధికారులు కూడా దీనిలో ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేయడం కూడా చాలా సంతోషంగా చెప్తా ఉన్నాం. అలాగే ఈ మ్యారిటైమ్ బోర్డు ద్వారా సుమారుగా మీరు చూసుకుంటూ ఉంటే రేపు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి యాభై కిలోమీటర్లకి ఒక పోర్ట్ కట్టాలని ఒక ఆలోచనతోటి ఈ ఇన్వెస్టర్స్ కూడా మనకు ముందుకు వస్తూ ఉన్నారు. త్వరలో మన ప్రకాశం జిల్లాలో చిన్నగంజాంలో ఒక క్యాప్టివ్ పోర్ట్ కూడా త్వరలో రాబోతూ ఉంది. అలాగే పాకల దగ్గర ఒక ఫిషింగ్ ల్యాండ్ సెంటర్ కూడా త్వరలో రాబోతూ ఉంది. మ్యారిటైమ్ బోర్డు ద్వారా సుమారుగా మొన్న మీరు వైజాగ్ ఈ ఇండస్ట్రియల్ సమ్మిట్లో కూడా లక్ష లక్ష ఇరవై వేల కోట్లు పెట్టుబడులు ఈ యొక్క మ్యారిటైమ్ బోర్డుకు రావడం జరిగింది, ఎంఓయూలు. రాబోయే రోజుల్లో ఈ ఆంధ్ర రాష్ట్రానికి భారతదేశంలో గుజరాత్ తర్వాత రెండోది అతి పెద్ద సముద్ర తీరం, వెయ్యి యాభై మూడు కిలోమీటర్ల సముద్ర తీరం మన ఒక ఆంధ్ర రాష్ట్రానికే ఉంది. భవిష్యత్తులో ఈ మ్యారిటైమ్ ఒక అద్భుతంగా పెద్ద గేమ్ చేంజర్ కాబోతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఈ మ్యారిటైమ్ పాలసీ ఆయన అందరికంటే ముందుగా, అన్ని రాష్ట్రాల కంటే ముందుగా ఈ మ్యారిటైమ్ పాలసీ తీసుకొని రావటం, చాలామంది ఇన్వెస్టర్స్ ఇప్పుడు త్వరగా అతి త్వరలో దుగ్గిరాజపట్నం పోర్టు దగ్గర కూడా ఈ షిప్ బిల్డింగ్ ఇండస్ట్రీలు కూడా క్లస్టర్స్ రాబోతూ ఉన్నాయి. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే ఒక అద్భుతమైన షిప్ బిల్డింగ్ క్లస్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు ఎక్కువ మన ఆంధ్రప్రదేశ్లోనే తయారవుతాయని కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి పాత్రికేయ మిత్రులందరికీ కూడా రేపు పద్నాలుగు పదిహేనో తారీఖున మన మీ అందరి ద్వారా ప్రకాశం జిల్లా ప్రజలందరినీ కోరుతా ఉన్న ఈ యొక్క బీచ్ ఫెస్టివల్ని విజయవంతం చేయమని మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.